నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. ఇవాళ మనము అసలు అదృష్టాన్ని మన ఇంట్లోకి మనం ఎలా ఆహ్వానించాలి, మనం అదృష్టవంతులం ఎలా అవ్వాలి అనే దాని మీద మాట్లాడుకుందాం. ఎప్పుడు కూడా అదృష్టము అనే మాట మన నోట్లో ఎప్పుడు నానిపోతూ ఉండాలి. అంటే మేము అదృష్టవంతులం, ఆ, మాకు మంచిగా గుడ్ లక్ ఉంది అని చెప్పుకుంటూ ఉండాలన్నమాట. We are lucky, we are lucky, మేము చాలా అదృష్టవంతులం అనే మాట తప్పకుండా మనం ఎప్పుడు కూడా అనుకుంటూ ఉండాలి. చాలా మంది, ఈవెన్ మా పెద్ద పాప కూడా, నేను చాలా అన్లక్కీ కదమ్మా, నాకంత లక్ లేదు కదా అని అంటూ ఉంటుంది. ఇదివరకు అంటూ ఉండేది. తర్వాత తను ఎంత లక్కీ అనేది నేను తనకి రెండు మూడు విషయాల్లో చూపించాను. అంటే తన లైఫ్లో జరుగుతున్నవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ తీసి, ఇది చూసావా మైత్రి ఎలా జరుగుతుందో, ఇది చూసావా, దీన్ని గుర్తించావా, ఇప్పుడు చెప్పు నువ్వు లక్కీనా అన్లక్కీనా అని చెప్పి నేను చెప్తూ ఉంటే, అవునమ్మా నిజమే నువ్వు చెప్పింది అని అనడం మొదలెట్టింది అనమాట. అంటే ఆ చిన్న పిల్లలే కాదు, పెద్దవాళ్ళ మనమైనా సరే మన జీవితంలో ఏదైతే ఆ జరుగుతూ ఉంటాయో, మంచి విషయాలు జరుగుతూ ఉంటాయో అవి మనం గుర్తించకుండా అందరికీ జరుగుతాయి, నాకు జరుగుతాయిలే అని చెప్పి అంత సునాయాసంగా అనుకుంటాం అనమాట. కానీ చెడు జరిగినప్పుడు మాత్రం అందరూ బానే ఉన్నారు, నాకే ఎందుకో ఇలా జరుగుతుంది, మన అదృష్టం అంతేలే, ఆ మేమే దురదృష్టవంతులం కదా అని తీసి దాన్ని మాత్రం నొక్కి వక్కాణించి అది కరెక్ట్ అనమాట అని అనుకుంటాం. అంటే మంచి జరిగేటప్పుడేమో ఈజీగా తీసి పారేస్తాము, చెడు జరిగినప్పుడేమో దేవుడు మననే ఎన్నుకున్నాడు అని చెప్పి బాధపడిపోతూ ఉంటాం అనమాట. ఇది టోటల్ గా రివర్స్ గా ఉండాలి మన జీవితంలో ఎప్పుడు కూడా. అంటే గుడ్ లక్ అనేది, అదృష్టాన్ని ఎలా మనం తీసుకురావాలి అసలు మన జీవితంలోకి అని అంటే దురదృష్టాన్ని పారద్రోలాలి. దురదృష్టం అనేది మన జీవితంలో ఉండకూడదు. అంటే బ్యాడ్ లక్ అనేది మన జీవితంలో ఉండకూడదు. అప్పుడు అదృష్టమే కదా ఉన్నది. అంటే నెగటివిటీని అంతా కూడా మనం ఇంట్లో నుంచి పంపించేయాలి. మన ఆలోచనలో నుంచి కూడా నెగటివ్ ఆలోచనలు అనేవి లేకుండా చూసుకోవాలన్నమాట. నెగటివిటీ అనే మాటకి నో అని చెప్పాలి. కాబట్టి అలా మనం చెయ్యాలి అని అంటే మనం ఏం చెయ్యాలి అనే దాని మీద దృష్టి పెడతాం. అయితే ఇప్పుడు మనము ఒక స్విచ్ వర్డ్ గురించి మీకు చెప్తాను. అదేం చేస్తుందో తెలుసా? మన నెగటివ్ ఆలోచనలన్నింటినీ దూరం చేస్తుంది. అలాగే ఆ మనకి ఒక ఎనర్జీ సర్కిల్ ఏర్పాటు చేస్తుంది. అంటే ఒక మంచి పాజిటివ్ గా ఉండడానికి నెగటివ్ అంతా కూడా బయటికి పంపించేసేసి మనకి హెల్ప్ చేస్తుంది. ఒకటేంటంటే చాలా మంది చెప్తారు నాకు, మాకు చాలా నెగటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయి మా మనసులో, మేము ఎంత ఆ మంచి ఆలోచించాలన్నా కూడా, మేము ఎంత పాజిటివ్గా ఉండాలన్నా కూడా నెగిటివ్ ఆలోచనలు అనేవి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి మమ్మల్ని అని చెప్పి చెప్తూ ఉంటారు. అప్పుడు మీరు క్యాన్సిల్ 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 అనుకోండి. మీకే కాదు నాకు కూడా వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు నెగిటివ్ ఆలోచనలు. వెంటనే నేను క్యాన్సిల్ క్యాన్సిల్ అనుకుంటాను. Thank you universe, నాకు మంచిగా చేస్తున్నందుకు చాలా thanks అని చెప్పి యూనివర్స్కి వెంటనే thanks చెప్పేస్తూ ఉంటాను. కాబట్టి క్యాన్సిల్ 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 అనుకోండి. అలాగే అసలు బ్యాడ్ లక్ అనేది మన జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి అంటే ఇలేట్ మాస్క్ అనే స్విచ్ వర్డ్ని యూజ్ చేయండి. ఇలేట్ మాస్క్ అంటే జీవితంలో ఎటువంటి నెగటివ్ ఆలోచనలు ఉండకూడదు, అలాగనే బ్యాడ్ లక్ ఉండకూడదు. నెగటివ్ ఆలోచనలు ఉండకూడదు అంటే క్యాన్సిల్ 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 అనుకోవడం. అలాగే మనకి బ్యాడ్ లక్ అనేది మన జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి అంటే కనుక ఇలేట్ మాస్క్ అనేది మంచి స్విచ్ వర్డ్ అనమాట. ఇది చదివితే గనక మనకు అసలు బ్యాడ్ లక్ అనేది ఉండదు. అయితే మరి ఆ మన జీవితంలో ఎక్కువగా కొంతమంది అంటారనమాట, మా జీవితంలో ఎక్కువగా మంచి జరిగిన దానికంటే చెడే జరిగిందండి, మాకెప్పుడు కూడా ఏది మొదలుపెట్టినా కూడా ఆ అది ఎటువంటి పరిస్థితుల్లోనూ కంప్లీట్ అవ్వదు, ఎలాగో అలాగా అది ఆగిపోవడము, లేకపోతే బిజినెస్ లో లాస్ రావడం, ఎన్నో బిజినెస్లు చేశారండి మా వారు, అవన్నీ కూడా లాస్ అయిపోయి లాస్ అయిపోయాయండి, మాకు ఏం చేయాలో కూడా మాకు అర్థం కావడం లేదు అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే, ఫస్ట్ ఆ దురదృష్టం అనేది మన జీవితంలోంచి వెళ్ళిపోవాలి, అదృష్టం అనేది మన జీవితంలోకి రావాలి అని అంటే అమ్మవారి దయ మన మీద ఉండాలి, అమ్మవారి అనుగ్రహం మన పైన ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ స్విచ్ వర్డ్స్ ఏవైతే నేను చెప్పానో, ఇలేట్ మాస్క్ అని చెప్పాను కదా, ఆ స్విచ్ వర్డ్ యూజ్ చేసే ముందు మీరు ఏం చేస్తారు అంటే ఒక్కసారి సోమవారం నాడు గుడికి వెళ్ళండి. చంద్రమౌళీశ్వరుడి గుడికి లేకపోతే ఈశ్వరుడి గుడికి మీరు వెళ్ళవచ్చు. బయట చక్కగా శివలింగం బయట పెడతారు కదా కొన్ని కొన్ని గుళ్ళల్లో, ఎక్కువగా ఆంజనేయ స్వామి ఉన్న గుళ్ళో శివలింగాన్ని బయట చెట్టు కింద కంపల్సరీగా పెడతారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయడం అనేది ఇంపార్టెంట్. అలాగే గురువారం నాడు ఏదైనా గురువు అంటే సాయిబాబా కానివ్వండి, దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి కానివ్వండి, ఇంకా మీకు నచ్చిన ఏ గుడికైనా కూడా వెళ్ళొచ్చు. నచ్చిన గుడి గురువువి అని అంటే బాబా గారివి, దత్తాత్రేయ స్వామి తప్ప ఇంకేం ఉంటాయండి అని మీరు నన్ను అడగచ్చు. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు చివటమ్మ ఉన్న ఊర్లో ఉన్నారనుకోండి, ఆవిడ ఆశ్రమానికి వెళ్ళండి. అలాగే కొంతమంది ఇప్పుడు నేను చెప్పినప్పుడు మీరు అరుణాచలం వెళ్తున్నారు అనుకోండి, తప్పకుండా రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్తారు కదా, అక్కడ గురువారం వెళ్ళేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోండి.
ఓకే, అలా గురువుని దర్శించండి సోమవారం, గురువారం. శుక్రవారం లక్ష్మీ అమ్మవారి టెంపుల్కి వెళ్ళి, అమ్మ ఇంక నుంచి ఏదైనా కూడా మాకు మంచి జరిగేటట్టుగా చూడు, అదృష్టం మమ్మల్ని వరించేటట్టు చూడు అని చెప్పి అమ్మవారికి తప్పకుండా దండం పెట్టుకోండి. అలా చేసిన తర్వాత మీరు ఈ స్విచ్ వర్డ్ అనేది స్టార్ట్ చేయండి. అప్పటి నుంచి మీకు తప్పకుండా మీకు బ్యాడ్ లక్ అనేది జీవితం నుంచి వెళ్ళిపోయి గుడ్ లక్ రావడానికి, అదృష్టం మిమ్మల్ని వరించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే మనకి ఇక్కడ ఈశ్వరి అను అనుగ్రహము, అలాగే గురువు అనుగ్రహము, అలాగే అమ్మవారి అనుగ్రహం ఉంటే ఇంకా మన జీవితంలో ఆనందం తప్ప ఇంకేముంటుంది చెప్పండి. అలా ఒకవేళ గనక చాలా రోజుల నుంచి మీరు అనుకుంటున్న పనులన్నీ ఆగిపోయాయి, ఏ పనులు ముందుకెళ్ళట్లేదు, అంతకుముందు మాకు బాగానే ఉండేది, ఈ మధ్య నాలుగైదు సంవత్సరాల నుంచే మాకు ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చాయండి అని అంటారు. చాలా మంది కోవిడ్ ఉన్నప్పటి నుంచి, కోవిడ్ అయిపోయిన తర్వాత నుంచి మళ్ళీ మేము అసలు కోలుకోలేదండి, అప్పుడు చాలా బాగా జరిగేది బిజినెస్ అవన్నీ కూడా, ఇప్పుడు అసలు ఇది లేనే లేదండి అని చెప్పి చెప్తూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళు కూడా తప్పకుండా ఈ రెమెడీని ఫాలో చేసి తప్పకుండా మీరు గుడికి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకోండి. అయితే మనకి ఎప్పుడు కూడా మన ఇంట్లో విష్ణు సహస్రనామం కనుక పఠిస్తూ ఉంటే గనక, ఆ విష్ణు సహస్రనామం తర్వాత లక్ష్మీ అష్టోత్తరం కనుక మనం పఠిస్తూ ఉంటే ఎలాంటి గ్రహ దోషాలైనా గృహ దోషాలైనా కూడా ఆ తీరిపోతాయి అని చక్కగా చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు ఆ విష్ణు సహస్రనామం కానివ్వండి, అలాగే లక్ష్మీ అష్టోత్తరం కానివ్వండి చదవడం రాలేదనుకోండి, ఒకవేళ మీరు ఆ వెంటనే యూట్యూబ్ లో వినడం నేర్చుకోండి. అలా చదువుతూ ఉండగా మీరు బుక్ పెట్టుకోండి, వింటూ ఉండగా తప్పకుండా మీకు వస్తుంది. అసలు మాకు చదివే రాదండి అన్నవాళ్ళు కూడా విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం తప్పకుండా మీరు ఆ యూట్యూబ్ లో వినడానికి ప్రయత్నం చేయండి. సో మనం ఈ బ్యాడ్ లక్ అనేది మన ఇంట్లో ఉండకుండా, అలాగే మన జీవితాల్లో బ్యాడ్ లక్ అనే మాటే లేకుండా ఉండాలి అని అంటే కనుక మనం తప్పకుండా ఈ రెండు switchwords మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. అలాగే నెమ్మది నెమ్మదిగా మీరు క్యాన్సిల్ క్యాన్సిల్ అంటుంటే నెమ్మది నెమ్మదిగా నెగటివ్ ఆలోచనలు రావడం అనేది పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఇలేట్ మాస్క్ అనేది కనుక మీరు చదువుతూ ఉంటే ఆ మీకు తప్పకుండా గుడ్ లక్ అనేది తప్పకుండా వస్తుంది అనమాట. అది మీకు చక్కగా వైఫై లాగా మీ జీవితాన్ని కాపాడుతూ ఉంటుంది. ఆ మరిన్ని మీకేమన్నా ఇంకా మీకేమన్నా ఆ మంచి టాపిక్స్ ఏమన్నా మీకు స్పృ స్ఫురణకు వస్తే కనుక, మీకు ఏ దేనికి సంబంధించిన వీడియో, ఏ టాపిక్కి సంబంధించిన వీడియో మీకు కావాలి అంటే కనుక కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను. ఉంటాను, మీ sravanthi.